ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి ఇరవై ఏడో క్లాస్ నడుస్తుందండి. ఇక ఇరవై ఆరో క్లాస్ దాకా మనం బ్లౌజ్ అంతా అయితే కంప్లీట్గా మనం కంప్లీట్ చేసామండి. అయితే ఈరోజు ఇరవై ఏడో క్లాస్లో ఏంటంటే మనం కరెక్ట్గా కుట్టామా లేదా, బ్లౌజ్ అనేది ఎలా కుట్టాము, పర్ఫెక్ట్గా ఉందా లేదా, కస్టమర్కి ఇచ్చే ముందు మనం ఎలా కొలుచుకోవాలి అనే దాని గురించి చెప్తాను. రేపు వచ్చేసి మీకు బొందులు ఎలా పెట్టాలో చెప్తాను. ఎల్లుండి వచ్చేసి చేతి పని ఎలా చేయాలో చెప్తాను. లాస్ట్ డే మాత్రం అసలుకి మీకు పని అంతా వచ్చిన వాళ్ళు మనం షాప్ ఎలా పెట్టాలి, షాప్ పెడితే మనకు లాభం ఏంటి, ఇంట్లో కుడితే లాభం ఏంటి అనే దాని గురించి మీకు ఒక చిన్న మోటివేషన్ లాగా నా దాంట్లో నా ఎక్స్పీరియన్స్లో నేను చేసిన పనులలో నాకు ఏది ఫేస్ చేశానో, నేను ఏదైతే ఎదుర్కొన్నానో, ముందు ముందు రోజుల్లో మీరు ఏది ఎదుర్కొ ఎదుర్కోగలుగుతారో వాటి గురించి చెప్తాను. ఈ త్రీ డేస్ కూడా ఏంటి అంటే ఈ క్లాసులతో పాటు మీకు లాస్ట్ డే మాత్రం అది కంపల్సరీ ఉంటుంది. ఈ థర్టీ డేస్ క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలామందికి చాలా కామెంట్స్ చేశారు. ఆ కామెంట్లకు కూడా వీడియోలు అనేది తీస్తాను, ఓకేనా. ఇక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చూడండి, ఈ ఆది బ్లౌజ్ తీసుకున్నాం. ఈ ఆది బ్లౌజ్ తీసుకొని ఇక కొలవాలి. ఆది బ్లౌజ్తో కొలవాలంటే ఇలాగే, ఇకేం లేదు. చూడండి, కాజాల పట్టికి కాజా పట్టి పెట్టాలి. ఇక ఇలా పెట్టేసి చక్కగా ఇలా కొలవాలి. చూడండి, ఇలా కొలుచుకుంటూ రావాలి. కొలిచితే మనకి ఇక చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెడితే కరెక్ట్గా ఇంక చూడండి ఇక్కడ దాకా కరెక్ట్గా వచ్చేసింది ఆది బ్లౌజ్. మనం దీంతోనే కదా కుట్టింది, దీంతోనే మనం కుట్టాము, దీంతోనే మనకు వచ్చేసింది. తర్వాతకు వచ్చేసి మళ్ళీ ఏం చేయాలంటే మనం ఒకసారి చంక కింద భాగాన్ని కొలుచుకోవాలి. ఇలా చూడండి, ఇది కరెక్ట్గా ఉందా లేదా. ఇవన్నీ ఏంటి అంటే మనం బ్లౌజు ఇచ్చే ముందు కొలుచుకొని ఇవ్వాలన్నమాట. ఏదో కుట్టినామంటే కుట్టినాం కాదండి, మళ్ళీ చెస్ట్ దగ్గర లూజ్ ఉందా, నడుము దగ్గర లూజ్ ఉందా, ఇలాంటివన్నీ కూడా మనం చెక్ చేయాలి. ఇలా ఇలా చూసుకోవాలి కరెక్ట్గా ఉంది. తర్వాతకు వచ్చేసి కప్పు పొడవు చెక్ చేయాలి. ఇలా మనం కుట్టిన తర్వాత ఏమన్నా కప్పు సాగిందా లేకపోతే పొట్టిగా అయిందా, ఇవి కూడా మనం చెక్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా కరెక్ట్గా ఒక్క దార పోగుమందా కూడా తేడా అనేది రాలేదండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా. ఇలా ఇలా మనకేంటంటే ప్రతీది కూడా మనం కొలుచుకోవాలన్నమాట. తర్వాతకు వచ్చేసి నెక్కు నెక్కు కూడా మనం ఏం చేయాలి, ఎంత ఉంది ఏంటి ఇవన్నీ ఇక ప్రతీది కూడా మనం కొలుచుకోవాలన్నమాట. ఇక చూడండి, ఇలా ఇలా కొలుచుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ కట్ అండి నేను పెట్టింది. ఇది ఉక్సులు పట్టి కాజా, ఇది మనకి షేప్ బెల్ట్తో పెట్టాం కాబట్టి కొంచెం చిన్నగా ఉంది. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ కట్ కాబట్టి కొంచెం పెద్దగా పెట్టామన్నమాట, అంతే తేడా, ఓకేనా. దీన్ని ఇలా పెట్టేసి ఇక నెక్కు కొలుచుకోవాలి మనం. చూడండి, ఇంకా చేతి పని చేస్తే మనకి నెక్ కూడా పర్ఫెక్ట్గా ఇక వచ్చేస్తుంది అనమాట మనకి. ఇలా ఇలా మనం పెట్టేసుకోవటమే, ఏం లేదు. మనకి ఇగో ఇలా కొలుచుకొని ఇవ్వాలి. ఆది బ్లౌజ్కి వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి ఇక చూడండి తేడా ఏమన్నా ఉందా అనేది మనం మొత్తం కూడా కొలుచుకొని ఇలా ఇవ్వాలన్నమాట. ఇలా మనం ఇచ్చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, చూసారా ఎంత కరెక్ట్గా ఉందో.
ఇలా ఇలా ప్రతీది కూడా మనం కొలవాలన్నమాట. ఇక చెస్ట్ భాగం దగ్గర ఇక్కడ మళ్ళీ మిడిల్ చెస్ట్, మళ్ళీ ముందు భాగం కూడా సరిపోతుందా లేదా, ఇవన్నీ కూడా కొలుచుకోవాలి. కొలుచుకొని ఉక్సులు కాజాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా ఇవి కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇలా చూడండి, ముందు భాగం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇలా మనం ప్రతీది కూడా మనం ఏంటి అంటే కస్టమర్కి ఇచ్చే ముందు చేతి పని కంటే ముందు కుట్టిన తర్వాత కూడా మనం చెక్ చేసుకొని చేతి పని అనేది చేసుకోవాలన్నమాట. ఇలా స్టెప్ బై స్టెప్ మనం చేసుకుంటూ కస్టమర్ని మెప్పిస్తే మనకేంటంటే ఒక కస్టమర్ వెళ్ళి ఇంకో నలుగురు కస్టమర్లని తీసుకొస్తారు. ఇక ఒకవేళ టేప్తో అయితే మళ్ళీ ఒకసారి మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నాం కదా, సేమ్ ప్రాసెస్. ఇంకా ఇలా పెట్టేసి కప్పు పొడవు కొలుచుకోవాలి. తర్వాతకు వచ్చేసి నడుము లూజ్ కొలుచుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అని. తర్వాతకు వచ్చేసి షోల్డర్ షోల్డర్ కొలవాలి. ఇక చూడండి ఇలా ఇది కరెక్ట్గా ఉందా లేదా అని. తర్వాతకు వచ్చేసి ముందు నెక్ కొలవాలి, ఎంత పెట్టాము అనేది. తర్వాతకు వచ్చేసి వెనక నెక్ కొలవాలి, ఇలా పెట్టేసి ఎంత పెట్టాము అనేది. ఇలా స్టెప్ బై స్టెప్. తర్వాత ముందు భాగం పాయింట్ ఎక్కడికి వచ్చింది, మనం తీసుకుంది పదించలు, పదించలు వచ్చిందా రాలేదా, కరెక్ట్గా పదించలు వచ్చేసింది చూడండి. ఇలా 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 మనం కొలుచుకోవాలన్నమాట. ముందు పాయింట్ కొలవాలి, వెనక కూడా మనం ఇదని కొలవాలి. తర్వాతకు వచ్చేసి ఆమ్ హోల్, ఆమ్ హోల్ లూజుగా ఉందా టైట్గా ఉందా ఇది కూడా మనం ఒకసారి ఇలా కొలుచుకోవాలి. వాళ్ళు తీసుకున్నాం కదా ఆమ్ హోల్ మనం కొలతలలో ఇలా తీసుకొని ఎనిమిదిన్నర అంటే ఎనిమిది వేల పదహారు అంటే పదిహేడు ఇంచులు ఆమ్ హోల్ ఉన్నట్టు, అది ఉందా లేదా, లూజ్ ఉంటే ఒక కుట్టు వేసుకొని ఇచ్చేసేయాలి వాళ్ళకి. అలా ప్రతిదీ కూడా మనం కొలవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది ఇది కూడా చూసుకోవాలి. ఇది నాలుగు భాగాలు చేసుకొని మనం కొలుచుకోవాలి. ఇది ఎంత ఉంది, ఇది ఏమైనా టైట్ పడుతుందా మనకు లూజ్ ఉంటుందా అని చూడాలి. ప్రతిదీ కూడా మనం ఏంటంటే ఇలా కొలుచుకొని ఇస్తే కస్టమర్ దగ్గర, ఎందుకంటే వాళ్ళు వేసుకున్న తర్వాత ఎదుటి వాళ్ళు ఈర్ష్యతోనో లేకపోతే ఏదన్నా వేరే ఏదన్నా ఆలోచనలతోనో ఉండి ఈ బ్లౌజ్ బాగలేదు అని అన్నారనుకోండి, మనకి ఇక్కడ పర్ఫెక్ట్ లేనిది వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి అడిగినా కూడా మనం ఏం చెప్పలేం. ఇప్పుడు మన పని ఏంటో మనకు తెలుసు, మనం ఆల్రెడీ కొలిచాము, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. తర్వాత కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అంటున్నారు అంటే మనం మనం ఎక్కువ ఏదైనా డబ్బులు తీసుకుంటే, మనం బ్లౌజ్ అంటే బయట వాళ్ళకంటే ఒక యాభై రూపాయలు ఎక్కువ తీసుకుంటే కొనుక్కుంటారు కస్టమర్లు. ఎందుకంటే ఆడ నూట యాభై మీరు రెండు వందలు తీసుకున్నారు, అక్కడ రెండు వందలు మీరు రెండు వందల యాభై తీసుకున్నారు, యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చినందుకు బ్లౌజ్ కుదరలేదు అని అంటారు. ఆ మాటలలో మనకు అర్థమవుతుంది. కానీ బ్లౌజ్ అస్సలు కుదరలేదు అని అన్నప్పుడు మనం ఏం చేయాలంటే మన పని మనకు తెలుసు, మనం కొలిసి ఇచ్చాం కాబట్టి ఒకసారి ఆ బ్లౌజ్ తీసుకుని రండి, మీరు ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ఆ రెండు బ్లౌజ్ కొని తీసుకుని రండి అని చెప్పి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే చేశానో అది వాళ్ళ ముందు కొలిసి చూపించాలి. చూపించిన తర్వాత లేదు అయినా తేడా ఉందంటే ఒక్కసారి మీరు బ్లౌజ్ మార్చుకొని రండి, నేనే చూస్తానని చెప్పి మార్చుకొని రమ్మనాలి. అప్పుడు నిజంగానే తేడా ఉంటే మనం ఏం చేయాలంటే ఇది నేను చేయగలుగుతా, మీకు టెన్షన్ ఏం లేదని చెప్పాలి. తేడా లేకపోతే మనం అనుకోవాలి వీళ్ళకి ఎవరో చెప్పారు అందువల్లనే ఇంత దూరం వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నారని. ఇక కస్టమర్ ఏంటంటే గాడ్ గాడి గాడిచ్చిన గిఫ్ట్ లాంటి వాళ్ళు. కస్టమర్ని మనం మనసు నొప్పియొద్దు. ఏదో ఒక వందలో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం చికాకు పెడతారండి.
వాళ్ళు ఇక్కడే కాదు లోకమంతటా తిరిగి మన దగ్గరకు వస్తారు. వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారు, మీకు బాగా కుడుతున్నారు, మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందని వచ్చారు అని అంటే దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎక్కడ కుదరలేదు మీ దగ్గరకు వచ్చాను అన్నప్పుడే మనం అనుకోవాలి మనం కూడా కుడితే వీళ్ళు నచ్చరు అని. అలాంటిది మనం ఏం చేయాలంటే మనం ఒక మామూలు బ్లౌజ్ తీసుకుని వాళ్ళది ఫస్ట్ ఇది చూడండి, ఇది నచ్చితే తర్వాత మీరు కాస్ట్లీ బ్లౌజులు అనేది నేను కుడతానని చెప్పేసి వాళ్ళకి చెప్పేయాలన్నమాట. అలా మన కస్టమర్ మైండ్ని ఏంటి అంటే నొప్పించకుండా మనం మెప్పించుకుంటూ మన పని మనం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా మనం ఈ పనిలో మనం రాణిస్తామన్నమాట. ఓకేనా? ఈరోజైతే మీకు చక్కగా ఈ యొక్క కటింగ్ గురించి, స్టిచ్చింగ్ గురించి ఇంతవరకు అయితే నేను క్లారిటీగా అన్నీ కూడా చేశానండి. మీకు ఎంతమందికి వచ్చిందో, ఎంతమంది చూసారో, ఎంతమందికి మీకు ఎక్కడి నుంచి చూసి మీకు ఏమేమి అర్థమైందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు వచ్చేసి చేతి పని స్టాండర్డ్గా ఎలా చేయాలని చెప్తాను, బొందు రివర్స్ తీసి మనం ఎలా పెట్టాలనేది కూడా చెప్తాను. ఓకేనా? ఒకదానెమ్మటి ఒకటి మీకు పర్ఫెక్ట్గా చెప్పేస్తాను. అలాగే మనకి కటింగ్లో కొంచెం ప్రాబ్లం ఉంది, స్టిచ్చింగ్ వచ్చు అన్న వాళ్ళకి మన దగ్గర అన్ని సైజుల పేపర్ కటింగ్లు ఉన్నాయండి. నడుము సైజ్ ప్రకారం మనం అమ్ముతున్నాము. ఇది వచ్చేసి మనకి అన్ని సైజులు అన్ని మోడల్స్, రోజా గారి నెక్కు, రోజా గారి prince cut, one dot, normal blouse, high neck, high neck prince cut, one dot, normal blouse, prince cut boat neck, normal prince cut, normal blouse, మళ్ళీ straight prince cut, katori, double katori, Sabyasachi, Madhubala blouse, ఇవన్నీ కూడా ఒక పది రకాలు ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ కూడా మీకు ఏంటి అంటే చాలా ఉపయోగపడతాయి. చక్కగా మీకు కావాలి అనుకున్నది మీరు చూసి తీసుకోండి. ఓకేనా? నడుము సైజ్ ప్రకారం నేను ఈ స్క్రీన్ మీద ఒక నెంబర్ పెడతాను, స్క్రీన్ మీద కాదు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు చెప్తాను చూడండి, nine double five zero five one double four one nine. అలాగే ఆఫ్లైన్లో కూడా మేము క్లాసులు అనేవి స్టార్ట్ చేసామండి. ఓన్లీ ఒక టెన్ ఆర్ ట్వంటీ మెంబర్స్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు చాలామంది కాల్స్ చేస్తున్నారు. అమౌంట్ అయితే ఇంకా ఒక ఇద్దరే కొట్టారండి. ఎప్పుడైతే టెన్ మెంబర్స్ కొడతారో వెంటనే ఆ అమౌంట్ తీసుకొని నేను టెన్ మెంబర్స్తో స్టార్ట్ చేస్తాను. ట్వంటీకి అయితే ఆఫ్ చేస్తాను. అలా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం నాకు అమౌంట్ పే చేసి ఈ నెంబర్కి కాల్ చేసి ఏ నెంబర్కి అమౌంట్ పే చేయాలో అడిగి క్లాసులలో జాయిన్ కావచ్చు. కోదాడలో హాస్టల్ ఉంటుందండి. నేను నేర్పించేది హుజూర్నగర్. హుజూర్నగర్ ఎక్కడంటే సూర్యాపేట డిస్టిక్, కోదాడ పక్కన అనమాట. ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. క్లాసులు ఇక్కడ, హాస్టల్ అక్కడ. ఉదయం టెన్కి అటెండ్ కావాలి, సాయంత్రం నాలుగింటికి వెళ్ళిపోవాలి. ఈ క్లాసులు వచ్చేసి మనకి రెండు నెలలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో కూడా వచ్చి నేర్చుకోవచ్చు. ఇక ఫీజు వచ్చేసి పదిహేను వేలేనండి. మీరు క్లాతులు మీరే తెచ్చుకోవాలి, హాస్టల్ ఫీజు మీదే, రావడం పోవడం కూడా మీదే ఉంటుంది ఛార్జెస్. అవి మీరు ఎలా అనేది మీరు ప్లాన్ చేసుకోండి. నాకు ఓన్లీ పదిహేను వేలు ఇచ్చి రెండు నెలలు ఉంటే ఐదు రకాల బ్లౌజులు, ఐదు రకాల డ్రెస్సులు అనేది నేర్పిస్తాను. అవి ఏంటి అనేది మీరు అమౌంట్ కొట్టిన తర్వాత నేను మీకు చెప్తాను. ఓకేనా? ఇక తర్వాతకు వచ్చేసి మన యాప్ కూడా ఉందండి. ఇక మనం ఆఫ్లైన్లో నేర్చుకోమంటే ఆన్లైన్లో మన యాప్ ఉంది. అప్పటికప్పుడు కూడా లైవ్ కూడా నేను జూమ్ అనేది పెడతాను. అప్పుడు ఫీజు అప్పుడు వేరే ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్గా రెడీగా రెడీ అయి ఉన్నది మనకి వెబ్సైట్ రెడీ అవుతుంది. ఒక యాప్ అయితే రెడీ ఉంది. అది ప్లే స్టోర్లోకి వెళ్ళి pasha tailor అని కొట్టగానే ఆ యాప్ వస్తుంది. దాంట్లో ఒక ఇరవై రకాల బ్లౌజులు అసలు పని రాదు అనుకునే వాళ్ళకు కూడా ఇరవై రకాలు కుట్టుకునేటట్టుగా చాలా చక్కగా వివరించాను. అది ఒక నాలుగు వేలు మీరు కట్టారనుకోండి, మీకు వన్ ఇయర్ దాకా అన్లిమిటెడ్ ఉంటుంది. మీరు డే టైంలో డ్యూటీ చేసుకోవచ్చు, నైట్ టైంలో చూడొచ్చు, ఎప్పుడు వీలుంటే అప్పుడు చూడొచ్చు. వన్ ఇయర్ దాకా మీకు అన్లిమిటెడ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. మన ఛానల్ మీకు ఏ విధంగా అయినా ఉపయోగపడుతుంది. మీకు నచ్చిన విధంలో మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా?